ఈ మధ్యనే త్రిబుల్ ఆర్ సినిమాతో బ్లాక్ బస్టర్ అందుకున్న mega power star Ram Charan Acharya సినిమాతో డిజాస్టర్ అందుకున్నారు. తాజాగా ఇప్పుడు స్టార్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో రామ్ చరణ్ ఓ సినిమా చేయబోతున్నారు. ఆర్సీ ఫిఫ్టీన్ అనే టైటిల్తో పిలువబడుతున్న ఈ సినిమాలో ప్రముఖ కోలీవుడ్ యాక్టర్ మరియు డైరెక్టర్ ఎస్జే సూర్య కూడా ఒక కీలక పాత్ర పోషిస్తున్నట్లు తెలుస్తోంది. తాజాగా ఎస్జే సూర్య పాత్ర గురించి ఒక ఆసక్తికరమైన వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. ఈ సినిమాలో ఎస్జే సూర్య ముఖ్యమంత్రి పాత్రలో కనిపించబోతున్నట్టు తెలుస్తోంది. ఇక ఈ సినిమాలో రామ్ చరణ్ డ్యూయల్ రోల్లో కనిపించబోతున్నాడట. తండ్రి మరియు కొడుకు పాత్రలో రామ్ చరణ్ కనిపించబోతున్నారు. సినిమా కథ ఎలక్షన్ కమిషన్ ఆధారంగా ఉండబోతోందట. ఈ మధ్యనే అమృత్సర్లో ఒక షూటింగ్ షెడ్యూల్ పూర్తి చేసుకున్న చిత్ర బృందం కొన్ని యాక్షన్ సన్నివేశాలను చిత్రీకరించింది. త్వరలోనే ఈ సినిమా షూటింగ్ ని పూర్తి చేయాలని దర్శక నిర్మాతలు ప్లాన్ చేస్తున్నారట. బాలీవుడ్ బ్యూటీ కియారా అద్వానీ ఈ సినిమాలో హీరోయిన్ గా నటిస్తోంది. వినయ విధేయ రామ సినిమా తర్వాత మళ్లీ రామ్ చరణ్ సరసన రెండవసారి కనిపించబోతోంది ఈ భామ.